తుఫాన్ తర్వాత వాతావరణంలో చోటు చేసుకున్న మార్పుల ఫలితంగా అంటు వ్యాధులు, అనారోగ్య సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. ముఖ్యంగా నీరు, వాయు, పరిసరాల కాలుష్యం వల్ల చిన్నపిల్లలు, వృద్ధులకు అనారోగ్యం బారిన పడడానికి ఛాన్స్ ఉంది. అలాగే వరదల వల్ల కొన్ని చోట్ల విషసర్పాలు, విష పురుగులు కూడా బయటకు వచ్చి కాటు వేసే అవకాశం ఉంది. ఈ పరిస్థితుల్లో తుఫాను తర్వాత వచ్చే అనారోగ్య సమస్యలతో పాటు అస్వస్థతకు గురవ్వకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలపై డాక్టర్ మరీదు నాగచక్రవర్తి గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే డాక్టర్ చక్రవర్తి గారు. అంటే ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే కూడా తుఫాన్ అనేది చూసాము. తీవ్ర తుఫానుగా అయితే వాయుగుండం బలహీనపడి వాయుగుండంగా మారి తీరం అయితే దాటింది. తర్వాత వర్షాలు కూడా భారీ వర్షాలు కురిశాయి. ఎక్కడ చూసినా కూడా వర్షాల వల్ల చాలా వరకు కూడా ఎక్కడికక్కడ వాటర్ నిలిచిపోయే అవకాశం కూడా ఉంది. అలాగే అసలు తుఫాను వెళ్ళిన తర్వాత ఎలాంటి వ్యాధులు వచ్చే అవకాశం కనిపిస్తుంది?
అంటే తుఫాను ఫస్ట్ మెయిన్ తుఫాను వల్ల మెయిన్ ఏంటంటే at the time of flooding ఉంటే ఏమవుతుంది మేడం అంటే మామూలుగా ఫస్ట్ మనకి స్నేక్ బైట్స్ అను ఇన్సెక్ట్ బైట్స్ ఎక్కువ ఉంటాయి మేడం. ఫస్ట్ థింగ్ స్నేక్ అంటే మన పాము కాటులు లేకపోతే ఈ తేలు కాటులు ఎక్కువ. ఈ వాటర్ ఎక్కువ అవటం వల్ల ఏమవుతుందంటే ఈ పాములు వాటి యొక్క పుట్టలోంచి బయటకు వచ్చేసి they will కంటే వాటర్ ఎక్కువ ఉండటం వల్ల they land మీద ట్రై చేసి స్నేక్ బైట్ ఉంటుంది మేడం ఒకటి. At time of floods and ఆ ఫ్లడ్స్ తగ్గంగానే మనకి నెక్స్ట్ ఏంటంటే ఈ వాటర్ లాగింగ్ వల్ల మనకి వాటర్ ముందు వాటర్ పొల్యూషన్ అవటం వల్ల మనకి కలరా, టైఫాయిడ్ రావచ్చు మేడం. దాని తర్వాత మనకి మన ఎయిర్ రెస్పిరేటరీ ట్రాక్ట్ లేకపోతే మన ఫ్లూ ఫ్లేవర్స్ రావచ్చు. Then ఇదైన తర్వాత ఈ వాటర్ వల్ల మనకి నెక్స్ట్ స్టెప్ ఈ వాటర్ వల్ల అంటే ఒక 3 డేస్ ఫస్ట్ ఏంటంటే మనకి at the time of floods అంటే మనకి స్నేక్ బైట్స్, ఇన్సెక్ట్ బైట్స్ ఉంటాయి. ఆ తర్వాత ఈ వాటర్ పొల్యూషన్ అవటం వల్ల మనకి డయేరియా కానీ, టైఫాయిడ్, మన కలరా, టైఫాయిడ్ లేకపోతే ఎయిర్ బోర్న్ డిసీజ్ రావచ్చు. Then third ఏంటంటే ఈ వాటర్ లాగ్ అయ్యి ఈ వాటర్ ఉండటం వల్ల ఇన్సెక్ట్స్ గ్రో అవటం వల్ల మనకి ఈ మలేరియా, చికెన్ గునియా, డెంగ్యూ ఇలాంటి మస్కిటో బోర్న్ డిసీజ్ రావచ్చు మేడం. ఇది మనం స్టెప్ ఉంటుంది మేడం.
అంటే ఇప్పుడు స్నేక్ బైట్స్ అన్నారు, అలాగే విష పురుగులు వచ్చే అవకాశం ఉంది. ఇలాంటి టైంలో ఏవైనా పాములు కరిచినప్పుడు ముందుగా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
మనం స్నేక్ బైట్ కరవగానే ఫస్ట్ దగ్గర ఉన్న పిహెచ్సికి కానీ, ఏరియా హాస్పిటల్ కానీ, లేకపోతే కమ్యూనిటీ హెల్త్ సెంటర్ కానీ, లేకపోతే డిస్ట్రిక్ట్ హాస్పిటల్ కానీ కంపల్సరీ చూపించుకోవాలి. First point, any snake bite first doctor గారి దగ్గరికి వెళ్ళి చూపించుకోవాల్సింది. స్నేక్ బైట్ కుట్టగానే first we should concern health మంచి హెల్త్ కేర్ ప్రొవైడర్ దగ్గరికి వెళ్ళటము. దానికి సంబంధించి అసలు స్నేక్ బైట్ అంటే అన్ని స్నేక్ బైట్స్ పాయిజనస్ కాదు మేడం. మనం ఏంటంటే ఫస్ట్ ఇది పాయిజనస్ స్నేకా, నాన్ పాయిజనస్ స్నేకా, ఆ బైట్ లో ఉండే సిమ్టమ్స్ బట్టి ఇప్పుడు ఏంటంటే మనకి స్వెల్లింగ్ వస్తుంది, లేకపోతే ఇంకేమన్నా ఏంటంటే స్నేక్ బైట్స్ అంటే there are 3 రకాలు ఉంటాయి మేడం. ఒకటి ఏంటంటే న్యూరోటాక్సిక్ అంటే ఏంటంటే మనకి ఈ మూతి వంకర పోవటము, కళ్ళు మూసుకుపోవటం అలా జరుగుతూ ఉంటుంది ఒకటి. రెండోది ఏంటంటే మనకి హిమోటాక్సిక్, ఆ ఏరియా అంతా స్వెల్లింగ్ రావటము అలా ఉంటుంది. మూడు కార్డియోటాక్సిక్, హార్ట్ సపోజ్ మన హార్ట్ కూడా ఆగిపోవచ్చు కార్డియోటాక్సిక్ వలన, లేదు మన కిడ్నీస్ కూడా ఎఫెక్ట్ అవ్వచ్చు. కానీ అంటే మనకి అంటే అన్ని స్నేక్ బైట్స్ ఇలా జరగదు, కొన్ని స్నేక్ బైట్స్. మనం అంటే స్నేక్ బైట్ జరగగానే first anything we should consult to the మనం హాస్పిటల్కి వెళ్ళాలా, హాస్పిటల్ దగ్గర హాస్పిటల్ మనం చూపించుకోవాలా, దాని తర్వాత మనం బయటికి రావాలి. అంతేగాని స్నేక్ బైట్ మనం తేలిగ్గా తీయకూడదు మేడం ఫస్ట్.
అలాగే వాటర్ కూడా పొల్యూట్ అవుతుంది ఈ టైంలో అని చెప్పి అన్నారు. అలాగే కలరా, మలేరియా లాంటివి వచ్చే అవకాశం ఉంది అన్నారు. ఇలాంటి వాటిని బారిన పడకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఈ టైంలో?
మేడం వాటర్ మనకి ఏంటంటే మనకి ఇక్కడ వాటర్ బోర్న్ డిసీజ్ అంటే మనకి ఈ టైఫాయిడ్, కలరా, డయేరియాస్, లేదంటే మన ఈ మూడు ఎక్కువ. అంటే మనం తాగే నీళ్ళని మనం కంపల్సరీగా కాచి వడపోసుకుని నీళ్ళు తాగాలి మేడం ఫస్ట్. మనం తాగే నీళ్ళు కానీ, దాని తర్వాత మనం స్నానం చేసే వాటర్ కూడా కొన్నిసార్లు హాట్ వాటర్తో స్నానం చేయాలి. ఎందుకంటే మనం స్నానం చేసేటప్పుడు కొంత వాటర్ మనం మింగుతాం. మనం స్నానం చేసేటప్పుడు కానీ బ్రష్ చేసుకున్నాం, మనం బ్రష్ చేసుకున్నా, స్నానం చేసినా, మనం ఇంట్లో ఏం చేసినా సరే హాట్ వాటర్ తాగటం మంచి మేడం ఫస్ట్ పాయింట్. మన ఇంట్లో కూరగాయలు కూడా కంపల్సరీగా వేడి నీళ్ళతోనే తుడిచి, వేడి నీళ్ళతో క్లీన్ చేసిన తర్వాత కూర వండుకోవాలి. ఏది పడితే అంటే ఫుడ్ కూడా ఏంటంటే మేడం చల్లటివి తీసుకోకూడదు, వేడి వేడిగా తీసుకోవాలి. అంటే బేసికల్గా మనం ఆ వాటర్ వలన ఆ వాటర్ వలన వచ్చే ఆ బ్యాక్టీరియా గ్రో కాకుండా చూసుకోవాలంటే మనం ఎప్పుడు వేడి వేడి కాచి మరిగించిన తీసుకోవడం వల్లనే మనం దాని నుంచి first prevention madam. Second prevention అంటే మనకు ఆల్రెడీ ఇంకా దాని తర్వాత ఫుడ్ కూడా ఏంటంటే మనం వేడి వేడి తినాలి, చల్లటి తినకూడదు మేడం ఫస్ట్ మేడం. ఇది మన ఈ కలరా, టైఫాయిడ్ వీటికి అంటే ఇవి ఏంటంటే మనకి వాటర్ బోర్న్ డిసీజ్ మేడం. Then మనకి నెక్స్ట్ స్టెప్ ఏంటంటే మనకి ఈ మన మలేరియా అంటే ఇన్సెక్ట్ బోర్న్ డిసీజెస్. ముందు వాటర్ తర్వాత ఈ వాటర్ లాగ్ అవటం వల్ల అక్కడ ఏ మన దోమలు క్రియేట్ అవుతాయి. ఏది మన ఎనాఫిలస్ మస్కిటో, కులెక్స్, ఈ ఏడిసి మస్కిటోస్ రావటం వల్ల ఏంటంటే మనకి మొన్న అసలు మనకి పోయిన సంవత్సరం ఫ్లడ్ అప్పుడు విజయవాడలో చికున్గున్యా బాగా వచ్చింది మేడం. ఏంటంటే మనకి body fever, body pains, joint pains, rash ఇలా వచ్చినాయి. అలా ఏంటంటే ఈ వీటికి ఏంటంటే మనకి ఈ ఇన్సెక్ట్స్ ఏంటంటే ఇన్సెక్ట్స్ 2 టైప్స్ ఆఫ్ ఇన్సెక్ట్స్ ఉంటాయి. ఒకటంటే పొద్దున కరిచేవి, రెండు రాత్రి కరిచేవి. ఈ పొద్దున కరిచే వాటి వల్ల ఏమవుతుందంటే మనకి ఈ డెంగ్యూ, చికున్గున్యా రావచ్చు మేడం. నైట్ కరిచే ఇన్సెక్ట్స్ వల్ల ఏంటంటే మనకి ఎనాఫిలస్ కానీ కులెక్స్ వల్ల ఫైలేరియా మనకి రేర్, కానీ వచ్చేదంటే మనకి వచ్చేది మన మలేరియా, లేదంటే జపనీస్ ఎన్సెఫలైటిస్ రేర్, మలేరియా వస్తుంది మేడం. ఇది మనం ఏంటంటే మనం ఇన్సెక్ట్స్ కొట్టుకుంటే మనం you should use mosquito nets వాడుకోవాలి. అది మార్నింగ్ టైమ్స్లో అంటే మనం మన ఇన్సెక్ట్స్ అంటే మన ఇన్సెక్ట్ రిపెలెంట్స్ అంటే అదే మన ఆల్ అవుట్ కానీ అట్లాంటివి పెట్టుకోవటము. అలాగే మన ఇంట్లో ఎక్కడన్నా మన చుట్టుపక్కల వాటర్ క్లాగ్ కాకుండా చూసుకోవాలి మేడం.
అంటే ఈ టైంలో వచ్చే వ్యాధులకు సంబంధించి చిన్నపిల్లల్లో ఎటువంటి సిమ్టమ్స్ కనిపిస్తాయండి?
సిమ్టమ్స్ పిల్లలు, చిన్నపిల్లలు అంటే కొద్ది కుదిరితే ఈ విరోచనాలు రావటము, విరోచనాలు, వాంతులు మేడం. మెయిన్ ఏంటంటే ఈ ఫస్ట్ స్టెప్ లో అంటే వాటర్ పొల్యూషన్ వచ్చేది, ఈ విరోచనాలు వాంతులు ఉంటాయి మేడం చిన్నపిల్లలు. కొందరికి ఏంటంటే దగ్గు జలుబు రావటము, కొందరికి ఏంటంటే ఒంటి మీద ర్యాషెస్ రావడం, skin infection, skin related infections రావటం. ఈ వాటర్ వల్ల మనకి ఏంటంటే ఈ రకరకాల ఇన్సెక్ట్స్ ఉంటాయి, అవి కుట్టడం వల్ల స్కిన్ ర్యాషెస్, స్కిన్ చిన్న చిన్న స్కిన్ ఇన్ఫెక్షన్స్ రావచ్చు మేడం.
వృద్ధుల్లో ఎలాంటి లక్షణాలు కనిపించే అవకాశం ఉంది?
వృద్ధుల్లో మనకి మెయిన్ డయేరియా మేడం, విరోచనాలు మెయిన్, విరోచనాలు, వాంతులు, విరోచనాలు వృద్ధుల్లో ఒకటి. ఇదే మెయిన్ ఎక్కువ వృద్ధుల్లో ఇదే డేంజర్ మేడం మనకి. ఈ వాంతులు విరోచనాలు ఏమవుతుందంటే వాళ్ళకి ఓల్డ్ ఏజ్ లో వాళ్ళకి ఏంటంటే బాడీలో వాల్యూమ్ తక్కువ అవటం వలన తొందరగా కిడ్నీస్ ఎఫెక్ట్ అయిపోతాయి మేడం. కనుక వృద్ధుల్లో ఏంటంటే మనకి వాంతులు విరోచనాలే మెయిన్ మేడం. పిల్లలు కానీ వృద్ధులు కానీ ఇద్దరు రెండు ఒకేలాగా ఉంటుంది madam maximum coverage madam.
అయితే ఇప్పుడు మనం చూసినట్లయితే కూడా వర్షాలు పక్కన పెడితే గాలి తీవ్రత కూడా చాలా ఎక్కువగా మనకు కనిపించింది. గంటకు 90 నుంచి 110 కిలోమీటర్ల వేగంతో గాలులు అయితే వీచాయి.
Yes madam.
ఈ గాలి వాయు కాలుష్యం వల్ల ఎటువంటి సమస్యలు వచ్చే అవకాశం ఉంది?
మేడం దీనివల్ల మనకి అంత ఎఫెక్టివ్ ఉండదు మేడం. వాయు కాలుష్యం అంత ఎఫెక్టివ్ ఉండదు. ఎందుకంటే మనకి ఈ ఎయిర్ వల్ల మనకి ఇది అంతా ఫ్రెష్ ఎయిర్ కాబట్టి అంత ఎఫెక్టివ్ ఉండదు మేడం. ఓన్లీ మెయిన్ అంటే మనకి అట్ టైమ్ ఆఫ్ గాలి వల్ల ఏమైనా చెట్లు పడిపోవడమో కరెంట్ షాక్స్ కట్టడం జరుగుతుంది తప్పితే, అది తప్పితే మిగతా అంత ఎఫెక్ట్ ఏం కాదు madam. The main thing is due to మన ఈ వాటర్ పొల్యూషన్ మేడం. మెయిన్ ఈ వాటర్ స్టాగ్నేషన్, వాటర్ పొల్యూషన్ వల్ల మనకి ఎఫెక్ట్ అవుతుంది తప్పితే ఈ ఎయిర్ వల్ల మనకి అంత ఎఫెక్ట్ ఉండదు మేడం.
అంటే ఏదైతే లోతట్టు ప్రాంతాల్లో ఉన్న ప్రజలకు హెల్ప్ చేయడానికి కొన్ని బృందాలు అయితే వెళ్తూ ఉంటాయి. వాళ్ళు ఎటు పడితే అటు వాటర్లో తిరుగుతూ ఉంటారు. అటువంటి వారు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఆ వాటర్లోనే వాళ్ళు వాళ్ళందరికీ కూడా సేవ చేస్తూ ఉంటారు.
ఎస్ మేడం, వాళ్ళు నా అంటే వాళ్ళు మన ఫుల్ షూస్ వేసుకోవటము, లేదు వాటర్ లో వెళ్ళిన తర్వాత ఏంటంటే ఫస్ట్ ఏంటంటే వాళ్ళు డైలీ వాళ్ళ యొక్క కాళ్ళని చెక్ చేసుకోవాలి మన పాదాలని. ఏమన్నా సమయం పుల్ లాగా అంటే ఏమన్నా ర్యాషెస్ కానీ లేకపోతే ఏమన్నా పుల్ లాగా ఏమైనా స్వెల్లింగ్ చూసుకోవటం మంచిది madam, first point. Then for example మీరు చెప్పినట్టు ఏమైనా స్నేక్ బైట్ ఏందనుకోండి, they చూసుకుంటారు ఫ్యాంగ్ మార్క్స్. మన స్నేక్ బైట్ అంటే రెండు ఫ్యాంగ్ మార్క్స్ అంటే రెండు గుర్తులు ఉంటాయి, అంటే రెండు ఘాట్లు ఉంటాయి స్నేక్ బైట్ అయితే. అవి చూసుకోవటం అలాంటివి ఏమైనా ఉంటే మాత్రం కంపల్సరీగా they should doctor దగ్గరికి వెళ్ళి చూపించుకోవడం మంచిది మేడం.
అంటే వర్షాకాలం సీజన్ వచ్చిందంటే కూడా సీజనల్ వ్యాధులు చాలా రకాల వ్యాధులు అనేవి వస్తూ ఉంటాయి. ఇప్పుడు దాంట్లో ఈ తుఫాను వల్ల కూడా అనేక రకాల వ్యాధులు ప్రబలే అవకాశం ఉంది.
Yes madam.
అంటే ఈ చలిగాలుల వల్ల ఎటువంటి ప్రభావం ఉంటుంది?
మేడం అంటే చలికాలం వల్ల మనకి బాడీ టెంపరేచర్ తగ్గుతుంది ఒకటి. అంటే ఇక్కడ మనకి 20-22 డిగ్రీస్ అంత పెద్ద ఇది ఎఫెక్ట్ ఏం కాదు మేడం. బట్ ఏంటి దీనివల్ల ఏమవుతుందంటే కొందరికి అంటే మనకి మహా అయితే జలుబు దగ్గు తప్పితే అంతకన్నా ఎక్కువ ఎఫెక్ట్స్ ఉండవు మేడం మనకి. మెయిన్ దగ్గు జలుబు మహా అంతే, ఈ రెండే మేడం మనకు ఉండేది అంత ఎఫెక్ట్. ఫ్లూ రావచ్చు అంతే తప్పితే మరీ అంత ఈ చలి వల్ల మనకు అంత ఎఫెక్ట్ అవ్వదు మేడం.
అంటే ఇప్పుడు సడన్గా ఈ వర్షం తర్వాత కొంతమందికి ఫీవర్స్ వస్తున్నాయి. అంటే సడన్గా మార్నింగ్ ఏం లేకపోయినా ఈవినింగ్కి 102 ఫీవర్ అలా వస్తూ ఉన్నాయి. అంటే రీసెంట్గా నేను చూశాను. అది దేనివల్ల అయ్యి ఉండొచ్చు అంటారు?
మేడం అంటే ఈ ఒకటే అంటే ఫ్లూ ఫీవర్స్ మేడం. రెండు ఏంటంటే మనకి ఎక్కువగా ఈ డెంగ్యూ ఫ్లూ ఒకటి, డెంగ్యూ ఈ రెండు ఎక్కువ ఉన్నాయి మేడం మనకి. ఫ్లూ ఎక్కువ ఉంది మేడం, 90%. ఒక 5% డెంగ్యూ ఫీవర్స్ ఉన్నాయి మేడం. ఈ ఫ్లూ అంటే మనకి కొంతకి ఎలా వస్తుందంటే నాకు కూడా ఎలా కన్సిడర్ అవుతుందంటే జ్వరం వస్తుంది, దగ్గు, కొద్దిగా గొంతు నొప్పి, ఒళ్ళు నొప్పులు చెప్తాను మేడం. ఎక్కువగా వచ్చే పేషెంట్స్కి దగ్గు, గొంతు నొప్పి, జ్వరము, ఒళ్ళు నొప్పులు ఎక్కువ ఇలాగే వస్తాయి మేడం. కొందరికి ఏంటంటే ఈ దగ్గు జ్వరం లేకుండా ఉట్టి ఒళ్ళు నొప్పులు ఫీవర్తో వస్తున్నారు. వాళ్ళకి వాళ్ళు కొందరిలో డెంగ్యూ పాజిటివ్ ఉంటుంది, అంతే తప్పితే మిగతా అందరికి కూడా పాజిటివ్ కనపడుతుంది. అంటే వీటికి ఏం లేదు మేడం, వాళ్ళు ఏంటంటే దీనికి హైడ్రేషన్ ఎక్కువ తీసుకోవడం, అంటే నీళ్లు ఎక్కువ తీసుకోవడం, 4 లీటర్స్ వరకు వాటర్ తాగడం, ఫుడ్ నార్మల్ ఫుడ్ తీసుకోవడం, దాంతోపాటు టెంపరేచర్ ఉంటే పారాసెటమాల్ టాబ్లెట్ వేసుకుంటే సరిపోతుంది మేడం.
ఈ డెంగ్యూ ఇప్పుడు ఈ డెంగ్యూ వచ్చిన వారిలో ఎలాంటి లక్షణాలు కనిపిస్తాయండి?
మేడం అంటే హై గ్రేడ్ ఫీవర్ ఉంటుంది మేడం, బాడీ పెయిన్స్ ఉంటాయి, దాంతోపాటు ఏంటంటే మనకి ఈ కంటి చుట్టూ నొప్పి ఎక్కువ ఉంటుంది మేడం. కంటి చుట్టూ నొప్పి ఉంటుంది వాళ్ళకి. అప్పుడు కొందరికి ఏంటంటే బాడీ పెయిన్స్ కూడా బాగా ఎక్కువైపోయి మన ఎముక విరిగిన ఫీలింగ్ ఉన్న నొప్పి రావచ్చు కొందరికి రేర్గా. ఎక్కువ ఏంటంటే మనకి ఫీవర్, రెట్రాపిల్ హెడ్ ఏక్ అంటే మన కంటి చుట్టూ హెడ్ ఏక్, తర్వాత ఒళ్ళు నొప్పులు ఉంటాయి మన డెంగ్యూ వస్తాయి. ఈ మూడు ఎక్కువ ఉంటాయి. ఈ మూడు తర్వాత కొందరికి ఏంటంటే బ్రేక్ బోన్ ఫీవర్ అంటే బొనిక విరిగినంత నొప్పి రావటము, కొందరికి ఏమవుతుందంటే మనకి ఒంటి మీద ర్యాష్ రావటం జరుగుతుంది. అదే అంతవరకే ఉంది మేడం, అంతకన్నా ఎక్కువ సివియారిటీస్ మనకు లేవు. చాలా రేర్గా కొందరికి ఏంటంటే డెంగ్యూ హెమరాజిక్ షాక్ అట్లాంటివి వెళ్తున్నారు, కానీ అవి రేర్ మేడం.
అంటే తీర ప్రాంతాల్లో ఉండే వాళ్ళకి గాలుల వల్ల ఎటువంటి సమస్యలు తలెత్తే అవకాశం ఉంది?
అంటే బేసికల్గా తీర అంటే
సముద్ర తీర ప్రాంతాల్లో ఉండే వాళ్ళకి.
అదే madam, at the time of cyclone వచ్చే ఇంజూరీస్ తప్పితే మామూలుగా ఈ గాలి వల్ల మనకు వచ్చే డిసీజెస్ ఏమి ఉండవు మేడం. మాక్సిమం అంటే వాటర్ పొల్యూషన్ జరుగుతుంది తప్పితే మనకి మాక్సిమం డిసీజ్ అంత ఎక్కువ గాలి వల్ల వచ్చే డిసీజ్ ఏమి ఉండవు మేడం. అదే టైమ్ ఆఫ్ సైక్లోన్ వల్ల వచ్చే ఇంజూరీస్ తప్పితే మామూలుగా మనకి హాస్పిటల్స్ లో కూడా ఏమైనా పడటం ఒంటి మీద, అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఏమైనా ఇల్లు కూలిపోవటం అట్లా తప్పితే ఈ ఎయిర్ వల్ల మాత్రం మనకి ఏమి డిసీజెస్ ఇంతవరకు అది లేదు మేడం, రికార్డ్ అనమాట.
ఓకే. ఈ రైనీ సీజన్లో ఎక్కువగా ఎటువంటి డిసీజెస్ వస్తాయండి?
అదే మేడం, మనం మామూలుగా మనం చెప్పినట్టుగా ఎక్కువగా flu fevers madam. Flu fevers అంటే ఫస్ట్ నేను చెప్పాను, ఫస్ట్ వాటర్ బోర్న్ వచ్చేసరికి అంటే వాటర్ పొల్యూషన్ వల్ల వచ్చే ఏంటంటే మేడం టైఫాయిడ్, కలరా ఇలాంటి మేడం, డయేరియాస్. అలాగే ఇన్సెక్ట్ బోర్న్ వచ్చేసరికి అంటే మనకి మలేరియా, డెంగ్యూ, చికెన్ గునియా అవి ఎక్కువ వస్తుంది మేడం. Then air Born అంటే ఏంటి మనకి దగ్గు ద్వారా, తుమ్ము ద్వారా వైరల్ ఫ్లూస్, ఎక్కువ వైరల్ ఫ్లూస్ ఉన్నాయి మేడం. ఇలా మూడు రకాలు వస్తున్నాయి మేడం. మూడు, 2 water borne, insect borne, air borne. Water borne ఏంటంటే మనకి ఈ వాటర్ పొల్యూషన్ వల్ల వచ్చే టైఫాయిడ్, కలరా, డయేరియాస్ ఇట్లా ఉంది, గియార్డియాసిస్ అట్లాంటివి. అలాగే మస్కిటో వల్ల డెంగ్యూ, మలేరియా, చికెన్ గునియా ఉన్నాయి మేడం. Then ఈ ఎయిర్ బోన్ వల్ల flu fevers, viral flus, upper respiratory infection వస్తున్నాయి మేడం.
ఇప్పుడు ఈ చికెన్ గున్యా వచ్చిన వాళ్ళలో ఎటువంటి లక్షణాలు కనిపిస్తాయి డాక్టర్?
చికెన్ గున్యా అంటే మనకి మేడం ఫీవర్ ఉంటుంది మేడం, ఫీవరు, ర్యాష్ ఉండొచ్చు, బోన్ పెయిన్స్ ఉంటాయి మేడం. అంటే చికెన్ గున్యా జాయింట్ పెయిన్ ఉంటుంది. ఇప్పుడు మనకి బోన్ అటాచ్ మన జాయింట్స్ ఉంటాయి కదా, మనం మోచెయ్య లేకపోతే వ్రిస్ట్ అంటే మణికట్టు, మోకాలు, అలాంటి జాయింట్స్ దగ్గర పెయిన్ ఉంటుంది మేడం. ముట్టుకున్నా కూడా నొప్పి చెప్తారు, అంత నొప్పి వస్తుంది వాళ్ళకి. దాని తర్వాత మొహం మీద ఒక ర్యాష్ వచ్చింది మేడం. అది ఎలా ఉంటుందంటే మన ముక్కు బుగ్గల మీద వస్తుంది. అది మన మొహం, అది ఎలా ఉంటుందంటే మన మొహం కోడి పిల్ల మొహంలా తయారవుతుంది. ఆ ముక్కు దగ్గర ఈ బుగ్గల మీద ర్యాష్ రావటం వలన చికెన్ సైన్ అంటారు. ఈ కోడి పిల్ల మొహంలా తయారవుతుంది మేడం. ఇది ఉంటుంది. ఈ మూడు ఉంటాయి మేడం మన చికెన్ అంటే ఫీవరు, ఈ rash, then followed by joint pains ఉంటాయి.
డాక్టర్ గారు, ఇప్పుడు ఈ చికెన్ గున్యా వచ్చిన వాళ్ళలో ట్రీట్మెంట్ తీసుకుని అది తగ్గినా కూడా తర్వాత కూడా కొంతకాలం ఆ నొప్పులు అనేవి అలాగే కొనసాగుతూ ఉన్నాయి. దేనివల్ల అంటారు?
అదే మేడం, ఇదేంటంటే ఒక కొందరికి ఏంటంటే 3 to 6 months ఉన్నాయి. అంటే కొందరు బేసికల్గా ట్రీట్మెంట్ కరెక్ట్గా జరిగితే తగ్గిపోతాయి మేడం. ట్రీట్మెంట్ కరెక్ట్గా జరిగితే తగ్గిపోతాయి. ట్రీట్మెంట్ అంటే వాళ్ళు కొద్దిగా తీసుకున్న టైంలో అంటే సరిగ్గా అడహెరెన్స్ లేకపోవడం వలన ఉంటాయి మేడం. ఈ నొప్పులు కూడా ఏంటంటే సెల్ఫ్ లిమిటింగే మేడం. మ్యాక్సిమం మహా ఉంటే 4 నుంచి 5 నెలలు ఉంటాయి. కొందరికి ఏంటంటే ఆల్రెడీ రొమటాయిడ్ అంటే మనకి కీళ్ళవాతం ఉంటుంది, వాళ్ళకి ఓవర్లాప్ అవడం వల్ల వీళ్ళు దానివల్ల ఉంటారు, కానీ ఆ కీళ్ళవాతం వల్ల ఉండొచ్చు కొందరికి. ఇంకోటి కొందరు ఓల్డ్ ఏజ్ లో ఆల్రెడీ అంటే మనకి మోకాళ్ళ నొప్పులు ఇవి ఉంటాయి కదా, ఓల్డ్ ఏజ్ ఆస్టియో ఆర్థరైటిస్, వాళ్ళకి ఏంటంటే అవి అగ్రివేట్ అవుతాయి. తప్పితే యంగ్ పీపుల్ లో మాత్రం అవి మహా ఉంటే 3 months to 6 months ఉంటాయి.
ఇప్పుడు ఈ సీజనల్లో ఎక్కువగా కలరా, డయేరియా వచ్చే అవకాశం ఉంది. ఈ కలరా వచ్చిన వాళ్ళు ఎలా గుర్తించాలంటారు?
అదే మనం ఈ డయేరియా అంటే మనకి కలరా వస్తాయంటే మనం మనకు విరోచనలు అవుతాయి. ఆ విరోచనలు ఎలా ఉంటాయి అంటే మనకి గంజి నీళ్ళలాగా తయారవుతుంది మేడం. మన గంజి నీళ్ళు అంటే చూసారా, అలా అంత ఆ రంగులో విరోచనం అవుతుంది మేడం. అసలు ఒక అంటే వాటర్ మనకి ఆ విరోచనం అంతా నీళ్ళలోనే ఉంటుంది. రోజు కనీసం ఇప్పుడు మనకి 30 పైన విరోచనం అవుతాయి. బాడీ అంతా డిహైడ్రేట్ అయిపోతుంది. అంటే ఒళ్ళంతా ఒంట్లో ఉన్న నీరంతా ఎండిపోవటం వలన మన కళ్ళు గుడ్లు లోపలికి వెళ్ళిపోతుంది మేడం. నాలిక పొడిబారిపోవటం, మూత్రం రాకపోవటం, మన చర్మాన్ని ఇలా పైకంటే చర్మం అలా ఉండిపోతుంది. అంత మన చర్మంలో ఉన్న వాటర్ పోవటం, అలాగే ఈ మన యూరిన్ రాదు, వాళ్ళకి యూరిన్ రాదు, కళ్ళు లోపలికి వెళ్ళిపోతాయి, నోరంతా ఎండిపోతుంది. కొందరు ఏంటంటే they will go to కోమాలో కూడా వెళ్ళిపోతారు. కనుక వీళ్ళు మనం ఎర్లీగా డిటెక్ట్ చేసుకోవటం, తొందరగా వాళ్ళకి ఓఆర్ఎస్ లేదంటే ఓఆర్ఎస్ పాటు యాంటీబయాటిక్ పెట్టడం, ఫ్లూయిడ్స్ పెట్టుకుంటే తొందరగా రికవర్ అయిపోతారు.
అంటే ఫైనల్గా చెప్పండి, అంటే ఇప్పుడు మీరు ఆల్రెడీ చెప్పారు చాలా రకాల ఈ కలరా కానీ, డయేరియా కానీ, డెంగ్యూ కానీ ఇలాంటివి వస్తాయన్నారు. ప్రస్తుతము ఈ సీజన్లో ఎటువంటి జాగ్రత్తలు ప్రధానంగా తీసుకోవాలి, ఫైనల్గా చెప్పండి.
మెయిన్ ఏంటి మేడం, ఫస్ట్ మేడం కాచి వడబోచిన నీరు, మెయిన్ కాచి వడబోచిన నీరు తాగటం. అలాగే మన పరిశుభ్రత, మన ఇల్లు పరిశుభ్రత, మన పరిసర పరిశుభ్రత ఒకటి, కాచి వడబోచిన నీరు తాగటం. అలాగే మనం తినేటప్పుడు మన హ్యాండ్స్ వాష్ చేసుకోవటం, మనం ఏది చల్లబడి తినకుండా వేడి వేడి తినటం ఫుడ్ వలన. Then next ఏంటంటే స్టోర్ చేసుకుని అసలు తినకూడదు ఈ టైంలో. బయట ఫుడ్స్ కూడా తినకుండా ఉంటే మంచిది ఈ టైంలో. బయట ఫుడ్స్ కూడా మన అంత మంచిది కాదు మేడం. ఇంట్లో వండుకునే వేడి వేడి తింటే మంచిది. Then తర్వాత మనకి ఇన్సెక్ట్ బోర్న్ ఏంటంటే మనకి ఫుల్ హ్యాండ్స్, ఫుల్ స్లీవ్స్ బట్టలు వేసుకోవటం, 2 మస్కిటో రిపెల్లెంట్ వాడటం, రాత్రిపూట దోమతెరలు పెట్టుకోవటం, అలా ఒకటి మస్కిటో మన ఇది ఈ మలేరియా ఈ ఇటు రాకుండా చూసుకోవడానికి. Then ఏంటంటే నెక్స్ట్ ఈ ఫ్లూస్ ఎక్కువ గుంపులో ఉన్న జనాల్లో తిరగకుండా ఉంటాం. మెయిన్ అంటే క్రౌడ్, బాగా క్రౌడ్ లో ఉన్నప్పుడు వెళ్ళకుండా ఉంటే ఇవి తగ్గుతాయి మేడం. ఇవి ఈ చిన్న చిన్న పాటిస్తే చాలు madam minimum.
Yes, thank you so much Chakravarthi గారు, చాలా చక్కటి విషయాలు తెలియజేశారు.
నమస్తే మేడం.
Thank you so much అండి. ఎస్, ఇక వాతావరణంలో మార్పులు చోటు చేసుకోవడం వల్ల కూడా అనేక రకాల వ్యాధులు ప్రబలే అవకాశం ఉంది. కలరా, డెంగ్యూ, డయేరియా ఇలాంటి వాటికి మనం చెక్ పెట్టాలి అంటే మనం తాగే నీరుని కాచి వడపోసుకుని తాగడం, అలాగే ఇంట్లోనే వేడివేడి ఆహారం తీసుకోవడం వల్ల కూడా ఇలాంటి వాటి బారిన పడకుండా అయితే ఉండడం. That's all for now. Keep watching YK News.